గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకున్నది మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం. మహిళలకు ఫ్రీ బస్సు దాని యొక్క రూపకల్పన ఎలా ఉందన్నది నిన్న విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేస్తాం మొదటగా అని చెప్పారు. విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేస్తామని రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి అక్కడ నుంచే స్టార్ట్ చేసే అవకాశం 100% ఉంటుంది. ఎందుకంటే అక్కడ అయితే విశాఖ రాజధాని ఇచ్చినా సరే ఓట్లు వేయలేదు కదా, అక్కడ భారీ మెజార్టీతో ఎంపీ భరత్ గారు నగ్గారు. ఆ వేలో కొంచెం ఆలోచించి అక్కడ పెట్టారు. నెక్స్ట్ అక్కడ భారీ మెజార్టీలు వచ్చినాయి కాబట్టి ఈ స్కీమ్ని అక్కడే ఇంప్లిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళు కూడా ఉన్నారు. అలాగే మహిళలకు, ఎందుకంటే అక్కడ ఏజెన్సీ ఏరియా ఎక్కువ, మహిళలకి ఈ స్కీము మెయిన్ ఆధార్ కార్డు ఉండాలి ఒరిజినల్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఫోటో ఉండాలి. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. Aadhaar card, voter ID card, next driving licence, ఈ మూడు కూడా కంపల్సరీ ఉపయోగపడతాయి. ఇవి కాకుండా పాన్ కార్డు ఇలాంటివి ఉపయోగపడవు, ఎందుకంటే పాన్ కార్డులో అడ్రస్ ఉండదు, ఫోటో ఉండదు. అలాగే ఇవి ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సులు ఈ రెండు వీటికి వర్తిస్తాయి. పల్లి సూపర్ లగ్జరీ అయితే వర్తించదు ఈ పథకానికి. అలాగే అమరావతి బస్సులు కానీ ఏసీ బస్సులు కానీ ఈ పథకానికి మాత్రం వర్తించవు. ఈ పథకానికి వర్తించే మాత్రం పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్. అలాగే జిల్లాల గురించి మాట్లాడుకుంటే జిల్లాలో ఇప్పుడు ఉన్నాయి కదా చిన్న చిన్న జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లా అని, కోనసీమ జిల్లా అని, కాకినాడ జిల్లా అని, రాజమహేంద్రవరం జిల్లా అని, వీటికి ఇస్తారా లేకపోతే పెద్ద జిల్లాలు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనంతపురం ఈ జిల్లాలకు ఇస్తారా అనేది వేచి చూడాలి. అలాగే నా ఉద్దేశం ప్రకారం మాత్రం చిన్న జిల్లాలకే ఇచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. కానీ ఇది పెద్ద జిల్లాలకు ఇస్తే ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జిల్లాలు అన్నారు కాబట్టి చిన్న జిల్లాలకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ అనలేదు, జిల్లాలో అన్నారు. అందుకని జిల్లాలు అంటే చిన్న జిల్లాలో వస్తాయి. చిన్న జిల్లాలో రావడం వలన పెద్ద ఈ స్కీమ్ మీద ఎఫెక్ట్ పడదు. ఎందుకంటే చిన్న జిల్లాలు కాబట్టి ఒక 40 కిలోమీటర్ల లోపులోనే జిల్లా స్టార్ట్ ఎండ్ అయిపోద్ది కదా, అక్కడ దాకా ఇచ్చి అక్కడ నుంచి మళ్ళీ టికెట్ కొట్టడం, ఇలాంటి బోర్డర్లు కాడ ఎక్కడ ముందు బస్ స్టాండ్ ఏముంటుందో అక్కడ నుంచి కొట్టే అవకాశం ఉంటుంది టికెట్. అలాగే ఈ స్కీమ్ని చాలా ఫాస్ట్గా అమలు చేయాలని మాత్రం అనుకుంటున్నారు. కానీ అది మేబీ ఇంకో 1 or 2 మంత్స్లో ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ మంత్ ఎండింగ్లో అన్నారు కానీ ఈ మంత్ ఎండింగ్లో మాత్రం రివ్యూ జరుగుద్ది, క్యాబినెట్ కూడా ఆమోదిస్తుంది. ఈ స్కీమ్ మాత్రం 100% నెక్స్ట్ మంత్ ఎండింగ్ ఆ టైంలో అయితే అవే అవకాశం ఉంది. అలాగే నిన్న రాంప్రసాద్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, విశాఖ నుంచి స్టార్ట్ చేస్తాం అన్నారు కాబట్టి ఆయన అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడ ఏ స్కీమ్ ఇప్పుడు దాకా స్టార్ట్ చేయలేదు కాబట్టి గవర్నమెంట్ వచ్చాక అక్కడ నుంచి స్టార్ట్ చేసే అవకాశం ఉంది.